హాయ్ అండి, పెద్దలందరికీ నా నమస్కారం, పిల్లలందరికీ నా శుభాశీస్సులు. అయితే మనం ఇప్పుడు ఒక సామెత చెప్పుకోబోతున్నామండి. అది ఎలాంటి సామెత అంటే చాలా అతి సాధారణమైన సామెత, డైలీ ప్రతినిత్యము మనం అనుకునే సామెత అండి. అదేంటంటే అరిచేతిలో వైకుంఠం చూపిస్తారు. కొందరు ఏం చేస్తారంటే, ఓ పనంతా ఇప్పుడే చేసేస్తాం మేము, మీకు ఎంత పని అయినా సరే సులభంగా చేసేస్తాం, దీందే ఉంది నేను చేస్తాను, నాకు వచ్చు ఈ పని చాలా ఈజీ అంటే మనం అనుకుంటాం, అబ్బో మనం ఏం చేసుకోలేకపోతున్నాం, మనకు కుదరదు కదా, అమ్మో వీళ్ళు చూడు ఎంత నైపుణ్యం కలిగిన వ్యక్తులో, వీళ్ళైతే బాగా చేస్తారు, అమ్మో వీడింత గొప్పవాడు కాబోలు అనుకుంటాం. అవునా? మనం ఉందనుకోండి, ఒక పలుగు పట్టుకుని పని చేయలేమండి, ఒక పార పట్టుకుని పని చేయలేము. అదే పిల్లలు, కొంచెం బలమైన పిల్లలు, పని చేయగలిగే పిల్లలు అయితే ఎంతటి పనైనా అవలీలగా ఛేదించగలుగుతారు. కాబట్టి వాళ్ళ మీద డిపెండ్ అవుతాము. అయ్యా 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 కొంచెం ఈ పని చేసి పెట్టరా అంటే, ఇప్పుడే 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 వస్తున్నాను, దానికి చెట్టు పెడతాను, రెండో రోజే కాయ కాపిస్తాను, అలాంటి శక్తి నా దగ్గర ఉంది చూడు పెద్దమ్మ అంటారు పిల్లలు. మామూలుగా పెద్దమ్మ, చిన్నమ్మ, వదిన, ఏదో వాళ్ళకు కుదిరింది వాళ్ళు అలా అంటారు. వాళ్ళకి మనం ఏ వరుస అవుతామో ఆ వరుసనే చెప్తారు కానీ వాళ్ళు ఇన్ని సందుకు రారండి, ఆ పనే చేయరు. అది వేరే విషయం. ఇలాగే ఒక కథ అండి, హిందీ పాఠం మాది. అదేంటంటే మూర్ఖరాజా. మా 7th క్లాస్లో పాఠం. మా తాతయ్య హిందీ టీచర్ అండి, ఆయన చాలా బాగా చెప్పేవాళ్ళు కథలు. దానిలో మూర్ఖరాజా కథ మా తాతయ్యని చెప్పమంటే ఆయన ఉంటే ఆయనతోటే ఈ కథ చెప్పించి అప్లోడ్ చేసి ఉండేదాన్ని, అంత బాగా చెప్తారు. ఏమనంటే మూర్ఖరాజా హిందీ లెసన్ అండి, 7th పాఠం అని చెప్పాను కదా. అతను ఏం చేస్తాడంటే, అతనికి విపరీతంగా సున్నితమైన, అందమైన పట్టు వస్త్రాల కన్నా అతీతమైన బట్టలు కట్టుకోవాలని ఆయన కోరిక అనమాట. ఆ కోరిక నెరవేర్చడానికి దేశ దేశాల నుండి నైపుణ్యం కలిగిన అనేక వస్త్రాలు నేసే వాళ్ళని పిలిపిస్తారు. పిలిపించి అడుగుతారనమాట, మీరు బాగా వస్త్రాలు నేయగలుగుతారా నేయగలుగుతారా అని అడిగితే అందరూ ఏ వస్త్రమైనా ఇన్ని రోజులకు నేస్తాము, మాకు ఇవే వచ్చు, కొన్ని కొన్ని ఉంటాయి కదా ఆ రోజుల్లో కూడా. ఇప్పుడు కానీ పట్టు, ఆరణి, ధర్మవరం అని ఇలా పేర్లు వచ్చేసినాయి కానీ అప్పుడు పట్టు వస్త్రాలు అంతే, లేదా నేత వస్త్రాలు. ఈ కంపెనీలు ఇవన్నీ ఉన్న రోజులు కాదండి అవి. రాజుగారికి చెప్పి ఇదిగో ఈ ఎరుపో ఈ పచ్చో నేయమని చెప్తే వాళ్ళు నేస్తారు అంతే. అంతవరకు అయితే బాగానే ఉంది. ఈ రాజుకి ఏమనిపించింది, మంచి బంగారు పట్టు వస్త్రాలు కట్టుకోవాలన్న కోరిక కలిగింది. అది ఎలాంటి వస్త్రాలంటే ఆ వస్త్రాలు బంగారమై ఉండాలి, మణి మణులు, రత్నాలు, కెంపులు, పచ్చలు, నవరత్నాలు అంటే అన్ని రత్నాలు కూడా పొదగబడి ముత్యాలు వేలాడుతూ ఎన్నో వింతలు విశేషాలతో తను కట్టుకున్న వస్త్రం అదే తను ఇలా ధరించే దోవతి కానీ పంచె కానీ ఏవైనా తను ఇంకా ఇలా షేర్వాణి లాంటిది వేసుకుంటారు, ఇంకా ఇలా ఉంటుంది కదా రాజుగారిది. ఇవన్నీ నేసి ఇవ్వడానికి ప్రత్యేకమైన వస్త్రాలు నేసే వాళ్ళు కావాలని చాటింపేస్తే అందరూ కూడా ఈయనకు తెలిసిన విధానంలో చెప్పేవాళ్లే దొరికారన్నమాట మిగిలిన అందరూ. అయితే ఇది కనిపెట్టి ఒక అతను వస్తాడండి. ఒక అతనే ఉంది, ఒక గ్యాంగ్ గ్యాంగ్, ఒక ట్రూప్ ట్రూపు తీసుకొస్తాడు. వచ్చేయమంటాడంటే, నేనైతే నేస్తాను, మీరు చెప్పిన అన్ని రకాలు వేసి నేస్తాను. అది ఎలా ఉంటాయంటే ఆ వస్త్రాలు నేను ఇలా చుడతానండి, మీకు చుడితే అది మంచి వారికి మాత్రమే కనిపిస్తాయి, చెడ్డవారికి కనపడవు. అలాంటి వస్త్రాలు ఇవన్నీ వేసి నేస్తానని చెప్తాడు అతను. ఈ రాజు ఒప్పేసుకున్నాడు. ఒప్పుకుని సరే నెయ్యయ్యా అంటే అదే అవి పని ప్రారంభించు. నెయ్యి అంటే మన నెయ్యి వెన్న కాదండి, నా భాష అలా ఉంటుంది, పల్లెటూరు స్లాంగ్ కదా మరి, పావని నగరం మాండలికం అన్నమాట. ఒక్కొక్క మాండలికం ఒక్కొక్క విధంగా ఉంటుందండి. మాండలికము అంటే మన మండలం ఉంటుంది కదా, ఆ మండల పరిసర ప్రాంతాల్లో మాట్లాడే భాష అన్నమాట అది. అలాంటి భాషనే మాట్లాడతాను, నేనేం పండితురాలను కాదు కదా, మామూలుగా నాకు వచ్చిన కథ, మా తాతయ్య చెప్పిన కథ నేను చెప్తున్నాను. అయితే ఇతనికి వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలు, రత్నాలు, కెంపులు ఓ రాసులు రాసులు పోసేవమంటాడు. డైలీ రూమ్లో పోస్తుంటారు, నేస్తుంటారు. అవన్నీ రాజుగారు వెళ్ళిన తర్వాత మా రూమ్లో వచ్చే వరకే మీకు కనిపిస్తాయండి, తర్వాత మీకు కనిపించవండి అని రాజుగారు చెప్తాడు. సరే వెళ్తూ వెళ్తూ ఉన్నాయి. ఎన్నో ఏనుగులతో తోలుతారు కదా ఆ రోజుల్లో. ఏనుగుల అంబారీల మీద అనేక రకాలవన్నీ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఓ రోజు రెడీ అయినాయా అని రాజుగారు వెళ్తారనమాట తన పరివారంతో. వెళ్తే, రాజా రాజా వస్త్రాలు కూడా మీకు కనపడవండి, నేను మీకు కట్టిన తర్వాతే అవి మంచి మనసున్న మనుషులకి, తప్పు చేయని వారికి మాత్రమే నేను కట్టిన వస్త్రాలు కనిపిస్తాయి అని చెప్తాడు. ఓకే సరే అని ఆ రాజా ఒప్పుకున్నాడు అనమాట. అలాగే ఒప్పుకుని ఈరోజు రెడీ అయిపోయినాయి అలా సంవత్సరం 2 సంవత్సరాలు నేసిన తర్వాత ఈరోజు రెడీ అయినాయి అని వాడికి కావాల్సిన ధనమంతా లాక్కున్న తర్వాత వస్త్రాలు రెడీ అయినాయి రాజావారు అంటే ఇంకెన్నాళ్ళు నేస్తావు ఎన్నాళ్ళు నేస్తావని రాజు వెంటబడిన తరుణంలో అయిపోయినాయి రండి మీకు వస్త్రాలు కడతాను అని చెప్పి వస్త్రాలు కడతాడండి రాజావారికి. ఎలా కడతాడు అనుకున్నారు?
ఇంకా రాజునలా మీరు దిగంబరులుగా రావాలి నా దగ్గరికి, అప్పుడు నేను మీకు కడతాను అని చెప్తాడు. ఆయన దిగంబరులుగా వెళ్తారు. వెళ్ళిన తర్వాత రాజావారికి ఇలా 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 ఒట్టి చేతులతో ఇలా చూడతాడండి. అయితే రాజు అనుకుంటాడు, ఏంటి నా ఒంటి మీదకి ఏమీ రావట్లేదు అని. ఆ మాట అంటే అతను మంచోడు కాదు అని పనోడు అనుకుంటాడేమోనని, ఆ వర్క్ చేసిన వస్త్రాలు నేసిన అతను అనుకుంటాడేమో అని భయమేసి, రాజా బాగున్నాయా, దీని మీద చూడండి, ఇదిగో ఇక్కడ పచ్చలు పొదిగాను, ఇక్కడ కెంపులు పొదిగాను, ఇక్కడ నవరత్నాలతో చూడండి, ఈ శర్వాణి ఎలా నేసానో చూడండి, ఎంత అద్భుత, అబ్బా ఎంత బాగుందో చూడండి రాజా అంటే అతను కూడా అంటాడు, నిజమే చాలా బాగా నేసావయ్యా, అబ్బా అంత బాగుంది ఎంత బాగుందని చుట్టించుకుంటాడు. ఇంకా అప్పుడు అంటాడు అతను, ఇంత అందమైన వస్త్రాలు కట్టుకున్న మీరు ఇలా ఉంటే ఎలాగూ, ఊర్లో ఊరేగింపు పెడదామా అంటాడు. రాజు కూడా చాలా ఉల్లాసభరితంగా ఇంకా మంత్రి గారిని అందరినీ పిలిచి ఏనుగుని అలంకరించి ఏనుగు మీద ఎక్కి ఊరేగుతూ ఉంటారండి రాజావారు. అందరూ అనుకుంటారు మనలాంటి వాళ్ళంతా, అవ్వా రాజావారేంటి బట్టలు లేకుండా ఊరేగుతున్నారు అని మదిలో అనుకుని పైకి అనాలంటే భయము అనలేదు, ఎవరంటే వాళ్ళు ఊరేస్తారేమోలే రాజుగారు అని భయపడతారు. ఇంకా అలాంటి సందర్భంలో ఊరంతా తిరుగుతా ఆయన మళ్ళీ ఇంకా ఎంత బాగున్నాయి మీరు వస్త్రాలు కట్టుకుని ఎలా ఉండాలి రాజా అని చెప్తే రాజాగారు, ఆయన రాజా అని ఎందుకంటాడు, దొంగడు అరచేతిలో వైకుంఠం చూపించేవాడు అలా ఉంటాడండి. మరి వాడు అవునండి మీరు ఎంత బాగున్నారో అండి, ఆహా ఓహో అనేసరికి ఇంకా రాజు అనుకుంటాడు నేను ఇంత అందంగా ఉన్నాను కావాలో అనుకుని ఇలా ఇంకా ఒంటి మీద బట్టలు లేకుండా ఇంకా దర్పంగా నిలబడతాడు అనమాట ఆయన. ఇంకా ఏనుగు మీద మీరు కూర్చోవటం కాదు రాజా, నిలబడండి అని చెప్తాడు. అలాగే పాపం నిలబడి ఊరేగుతూ ఉంటాడండి రాజావారు. అప్పుడు ఏమవుతుందంటే ఒక ముసలాయన వాళ్ళ మనవడిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఆ టైంలో ఒక చిన్ని బుడ్డాడు కదా వాడు, వాడేం చేస్తాడు, తాత తాత ఈ రాజుగారు అంటే బట్టలు లేకుండా ఊరేగుతున్నాడు అంటాడు. రాజుగారు ఒంటి మీద బట్టలు లేవు అని అంటే, అమ్మో పెద్దగా అనబాకరా రాజుగారు ఊరేస్తారేమో అని అంటారు. అంటే ఇక అప్పుడు కానీ రాజావారికి నిజం తెలియలే, నాకు కూడా అలాగే ఉంది ఏం జరుగుతుంది అని అప్పుడు నిలదీస్తే, నిలదీయడానికి ఇక్కడ వస్త్రధారుడు అంటే ధరించిన వాడు అవుతుంది, రాజుగారు కాదండి. వస్త్రాలు నేసిన పనాడు దేశాలు వదిలి పరారు, ఇలా ఉంటుంది. అరిచేతిలో వైకుంఠం చూపించే వాళ్ళు ఎప్పుడైనా ఇలాగే ఉంటారండి. ఓకేనా? మరి కొన్ని సామెతలతో మళ్ళా పావని మీ ముందుకు వస్తుందండి. ఓకేనా? ఈ సామెతలు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ కథ ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. వరా.
ఓకేనంటావారా? నేనైతే కొంచెం నువ్వు చెప్పింది ఫాలో అవుదాం అనుకున్నాను కానీ అవ్వలేకపోయాను. నేను ఈరోజు ఏదో ఇంటికి వచ్చాను రా, అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన దాన్ని సడన్గా ఎలా ఉంటే అలా కథ చెప్పాలనిపించింది, చెప్పేశానమ్మా. నేనైతే మామూలుగానే ఉన్నాను, ఏం పెట్టుకోకుండా. ఓకే, బాయ్ రా.